రైతులందరూ కూడా రెండు క్రాపులు వేసుకుంటూ పామాయిల్ వేసే ప్రతి రైతు కూడా టెన్ మీటర్స్ స్క్వేర్ వేసుకుని దాంట్లో ఇంటర్ క్రాప్గా కోకో వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుద్దని నా అభిప్రాయం. రెండు కూడా సైమల్టేనియస్గా మనకి ఆదాయం అనేది చక్కగా వస్తుంది ఈ రోజున. ఎందుకంటే రెండు క్రాపులు ఉండటం వలన రైతు ఫ్లక్చుయేషన్ ఉన్నప్పుడు, రేటు ఫ్లక్చుయేషన్ ఉన్నప్పుడు సస్టైన్ అవటానికి చాలా ఉపయోగపడుతుంది. నేను ఆల్రెడీ పామాయిల్ స్క్వేర్లో వేసాను, టెన్ మీటర్స్ పెట్టి స్క్వేర్లో వేయటం వలన కోకోకు కూడా ఇంటర్ క్రాప్ నాకు సక్సెస్ అయింది. పామాయిల్ కూడా గత రెండు సంవత్సరాల ముందు ఎనిమిది టన్నుల నుంచి పది టన్నులు కూడా రావడం జరిగింది. కోకో కూడా లాస్ట్ ఇయర్ పంతొమ్మిది వందల యాభై కేజీలు వచ్చింది, ఆరు వందల యాభై చెట్లు. అలాగే అంతకుముందు సంవత్సరం ఇరవై రెండు క్వింటాలు వచ్చినాయి, అంతకుముందు సంవత్సరం ఇరవై నాలుగు క్వింటాలు వచ్చినాయి. దీంతోపాటు నేను ఫెర్టిలైజరు, దాంతోపాటు వర్మి కూడా అప్లై చేయడం జరుగుతుంది. అలాగే ఎప్పటికప్పుడు వాటర్ మేనేజ్మెంట్ అవన్నీ, ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ కానీ కొంచెం చూడటం వలన నాకు అన్ని రకాలుగా కూడా నాకు ఆర్థికంగా కూడా ఉపయోగపడుతుంది.